రేవంత్ సర్కార్ అసమర్థ పాలన తెలంగాణ రైతులకు శాపంగా మారింది. కేసీఆర్ పాలనలో 10 ఏళ్ల సాగు వైభవం నేడు కాంగ్రెస్ ఏలుబడిలో దుర్భరమైంది. రైతులకిచ్చిన హామీలను తుంగలో తొక్కిన రేవంత్ యూరియా సప్లైను పూర్తిగా చేతులెత్తేశాడు. ఇప్పుడు తెలంగాణలో అన్నదాతల యూరియా కష్టాలు అరణ్య రోదనగా మారాయి.
రైతునే ఏడిపించిన వాళ్ళు ఎవరు బాగుపడిన వాళ్ళు చరిత్ర లేదు.
ఏంది ఈ లైన్ ఏంది ఇదంతా?
లైన్ అయ్యా నిన్న ఇచ్చిన కమ్మలు.
ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి పరిపాలన?
మంచిగా లేదు.
పని మీద వచ్చినావు ఈ వయసులో కూడా ఇప్పుడు అన్ని ఇబ్బంది పడరు ఇక్కడ కేసీఆర్ ఉన్నప్పుడు?
ఇంటి వద్దకు వచ్చిన. పల్లె.
ఇప్పుడే.
అన్ని జిల్లాల్లోని మండల కేంద్రాల్లో యూరియా రైతుల క్యూలైన్లు దర్శనమిస్తున్నాయి. సహకార కేంద్రాల దగ్గర రోజుల తరబడి రైతులు యూరియా బస్తాల కోసం పడిగాపులు కాస్తున్నారు. ఎక్కడ చూసినా నో స్టాక్ బోర్డులే దర్శనమిస్తున్నాయి. పొలాల్లో ఉండాల్సిన రైతులు ఎరువుల కోసం షాపుల ముందే నిరీక్షిస్తున్నారు. తెలంగాణలో మళ్లీ సమైక్య కాలం నాటి యూరియా కష్టాలు దాపురించాయి.